నమస్తే అందరికీ, welcome back to multitasking women. గోకరకాయ కర్రీని రొటీన్ గా ఎప్పుడు చేసేలాగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్ లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. సో మేకింగ్ ప్రాసెస్ లోకి వెళ్తే పావు కిలో గోకరకాయని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకొని ఒకసారి మంచిగా వాష్ చేసి అవి మునిగే వరకు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. మనం మార్కెట్లో తీసుకునేటప్పుడే లేత గోకరకాయని తీసుకుంటే చాలా త్వరగా కుక్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది ఉడికేలోపు వేరే స్టవ్ పైన పాన్ పెట్టుకొని అందులో ఎండు కొబ్బరి, 2 స్పూన్ల శనగపప్పు వేసుకొని హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే 1 స్పూన్ ధనియాలు కూడా వేసి హాఫ్ మినిట్లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఇప్పుడు 2 స్పూన్స్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని నువ్వులు చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇవన్నీ వేగేలోపు మనకు చిక్కుడుకాయ కూడా ఉడికిపోతుంది, అది కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసం కొద్దిగా పెద్ద పాన్ తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి అది కొద్దిగా వేడైన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చిని వేసుకొని ఆవాలు, జీలకర్రని కూడా వేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేలాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 2 నిమిషాలు మగ్గించుకోండి. మనకు ఆనియన్స్ మగ్గేలోపు ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని సన్నని పొడిలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో మిక్సీ ఆఫ్ చేసి ఒకసారి కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే అందులో ఆయిల్ ఫామ్ అవుతూ ఇలాగ పొడి పొడిగా రాకుండా ముద్దలాగా వస్తుంది. పొడిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కదా చిక్కుడుకాయని, వీటిని ఇప్పుడు కర్రీ ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. వాటర్ ఉన్నా కూడా అలాగే యాడ్ చేసేసేయండి. గోరుచిక్కుడుకాయని ఇందులో యాడ్ చేసిన తర్వాత మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత దీనికి సరిపోయేంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్తోని మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కర్రీలో మనకు కొద్ది కూడా వాటర్ కనిపించొద్దు. ఈ వాటర్ క్వాంటిటీ అంతా పోయే వరకు మనము హై ఫ్లేమ్ పెట్టుకొని స్పూన్తో కలుపుతూనే ఉండాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనకు దీనికి సరిపోయేంత కారం కూడా వేసేసుకొని ఆల్రెడీ తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న పొడిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
3 నుంచి 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే అడగంటకుండా ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఫ్రై చేస్తూనే ఉండాలి. మనకు కావాలనుకుంటే ఈ కర్రీని ముద్దలాగా ఉంచుకోవచ్చు, లేదంటే పొడి పొడిగా కావాలంటే మనము మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ కర్రీ కొంచెం ముద్దలాగా కావాలనుకుంటే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చాలా మంచి టేస్ట్ ఉండే గోకరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మన ఇంట్లో నార్మల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాం. అంతేకాకుండా ఇందులో మనం కొబ్బరి, నువ్వులు, శనగపప్పు, మినపప్పు కూడా వేస్తున్నాం కాబట్టి ఈ ఒక్క కర్రీతోనే మనకు కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి. మనకు కర్రీ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా అయిపోయే కర్రీ ఇది. మనకు నైట్ చపాతీలోకి కానీ లేదా లంచ్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇక రసంలోకి అంచుగా తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలకి కూడా లంచ్ బాక్స్లోకి ఇందులోనే కొద్దిగా రైస్ యాడ్ చేసి ఒకసారి కలిపేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.